బడంగ్పేట్ మున్సిపల్ కార్పోరేషన్ పరిధిలోని అల్మాస్గూడలో మంగళవారం భూ వివాదం చోటు చేసుకుంది. అల్మాస్గూడలోని ఎనభై తొమ్మిది తొంభై సర్వే నంబర్లో గల ఏడు గుంటల స్థలం ఏనుగు సురేందర్ రెడ్డి తండ్రి యాదిరెడ్డికి చెందినదని, గతంలో కొందరు దుండగులు స్థలాన్ని ఆక్రమించే దిశగా పనులు చేస్తే అడ్డగించడం జరిగిందని, ఈ సందర్భంగా సదరు భూ యజమాని సురేందర్ రెడ్డి కోర్టుకు వెళ్లి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకోవడం జరిగిందని, స్థానిక కాలనీ వారు తమ భూమిని ఆక్రమించే దిశగా గతంలో దేవాలయం కడతామంటే ఆపడం జరిగిందని తెలియజేశారు. ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ తమ సొంత స్థలంలోకి వచ్చి పార్కు ఏర్పాటు చేయడం, మా స్థలం చుట్టూ కంచె వేసి పిల్లలు ఆడుకునే ఆట వస్తువులను ఏర్పాటు చేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. అదే విధంగా కమిషనర్ ని వేడుకుంటూ మా స్థలాన్ని పార్కు స్థలం అని ధృవీకరించినట్లు ప్రభుత్వం ద్వారా ఏవైనా ఉత్తర్వులు ఉంటే చూపించి పార్కు స్థలం ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. అదే విధంగా కోర్టులో తమకు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నా కూడా కోర్టు ఆర్డర్ను ధిక్కరించి తమను బయటకు తోసివేసి పార్కు స్థలం ఎట్లా ఏర్పాటు చేస్తారని వారు ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం అన్న. ఇది నేను ఏనుగు సురేందర్ రెడ్డి మాట్లాడుతున్నా. ఇది మన Almasguda Venkateswara colony eighty nine ninety survey number. ఇది మా తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తి. ఇది ఇది పార్క్గా క్రియేట్ చేయడంగా మన మున్సిపల్ కమిషనర్ బడంగ్పేట చేస్తున్నాడు వృద్ధుద్దేశంగా. నాకు ఇంజంక్షన్ ఆర్డర్ ఉంది, నా డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇది ఇంజంక్షన్ ఆర్డర్. మరి ఇంకా ఆర్టీఐ ద్వారా నేను మన టౌన్ ప్లానింగ్ వాళ్ళకి పెడితే వాళ్ళు మా దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ లేదనేసి ఆర్టీఐ ద్వారా కూడా ఇచ్చినారు నాకు. పిఎస్లో కూడా గతంలో మూడు నాలుగు కంప్లైంట్లు పెట్టాను, కేసు కూడా చేయట్లేరు వాళ్ళ మీద. ఇది కావాలని వృద్ధుదేశంగా వచ్చి దౌర్జన్యంగా ఫెన్సింగ్ చేస్తున్నారు మున్సిపల్ కమిషనర్
ఎవరు?
అండ్ వాళ్ళ వర్కర్స్ వాళ్ళ వర్కర్స్ వాళ్ళ వర్కర్స్ మొత్తం A E, deputy D E, workman workman commissioner గారు వీళ్ళందరూ వచ్చేసి ఎట్లు
వాళ్ళ వర్కర్స్ అందరినీ కలిపి, D A E D E madam, మళ్ళీ మున్సిపల్ కమిషనర్ గారు రఘుబాబు గారు మాది కాదు అనేసి వాళ్ళు అంటున్నారు, పార్క్ ల్యాండ్ అని అంటున్నారు.
అయితే
ఏం మీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంది సార్ చూపించండి అంటే మా దగ్గర ఏం ఎవిడెన్స్ లేదు, కోర్టుకు వెళ్ళి నువ్వు మా ఆర్డర్ తెచ్చుకో అప్పుడు తీసేస్తాం అనేసి అంటున్నారు. ఆల్రెడీ ఇంజంక్షన్ ఆర్డర్ ఉంది, ఇక ప్రతి ఒక్కరి మీద ఎవరు వస్తే వాళ్ళ మీద ఇంజంక్షన్ ఆర్డర్ ఇస్తారా?
ఇన్ని రోజులు వాళ్ళు ఎవరు రాలేదు ఇక్కడికి, ఇన్ని రోజులు రాలేదు.
ఎవరు రాలేరు.
ఈ వారం పదిహేను పదిహేను రోజుల నుంచి జరుగుతున్నటువంటి సమస్య. అంతకన్నా ముందు కాలనీ కాలనీ వాళ్ళు వస్తున్నారు, మళ్ళీ కాలనీ వాళ్ళు రావట్లేదు. వాళ్ళు రిప్రజెంటేషన్ కమిషనర్ చేస్తే కమిషనర్ వచ్చి వాళ్ళు రిప్రజెంటేషన్ చేశారు కాబట్టి అంటే అని చెప్పేసి వచ్చేసి ఇన్ని రోజులు ఏళ్ల తరబడి నుంచి మా ఆధీన స్వాధీనంలో ఉన్నటువంటి ప్రాపర్టీ కమిషనర్ గారు వేరే పంపించి ఇల్లీగల్ రాత్రి రాత్రి పూట లెవెన్ థర్టీకి ఒక వైరు, వర్క్ ఆర్డర్ కూడా రాలేదు. వర్క్స్ పలానానికి ఇస్తున్నాను, వర్క్ ఆర్డర్ అన్న చూపించమని వర్క్ చూపిస్తలేడు.
కనీసం వర్క్ ఆర్డర్ చూపించామంటే వర్క్ ఆర్డర్ లేదు, ఏం లేదు.
మీరు మీ దగ్గర ఏదైనా పార్క్ ప్లేస్ ఓపెన్ ప్లేస్ అనే దానికి ఏమైనా ఎవిడెన్స్ ఆఫ్ రికార్డ్ ఉందా అని చెప్పేసి కూడా మేము అడిగినాం.
వీళ్ళకి కం- వీళ్ళకి కంప్లైంట్ ఇచ్చింది కాలనీ వాసులు. కాలనీ వాసులు కంప్లైంట్ ఇచ్చినందుకు మున్సిపల్ కమిషనర్ గారు పోలీస్ స్టేషన్కి పంపించి వీళ్ళ మీద కేసులు చేసినారు. కేసులు చేసిన తర్వాత మీకు ఏం అన్నోన్ పర్సన్స్ అన్నప్పుడు మేమే చేసినామని చెప్పేసి మా మీద కేసులు చేసే అవసరం ఏముంది?
అన్నోన్ పర్సన్స్ అని కేసు
మేము కలెక్టర్ గారిని కలిసినాము, కలెక్టర్ గారికి ఏ టు జెడ్ వివరించినాము. మూడు ప్రజావాణిలో మూడు కంప్లైంట్లు పెట్టాము. నిన్న కూడా ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది. మాకు అడిషనల్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేశారు. మేము ఆమె దగ్గరికి వెళ్ళి మొత్తం డీటెయిల్గా చెప్పాము. చెప్పిన తర్వాత ఎయిటీన్త్ రోజు నైన్టీన్త్ రోజు పిలుస్తాము, ఆ రోజు వచ్చి మున్సిపల్ కమిషనర్ గారి ముందర మీరు కూడా మాట్లాడండి అని చెప్పారు మాకు. ఇప్పుడు వచ్చేసి ఈయన పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంటి అసలు ఈ ల్యాండ్ మీద, అదే అది మాకు అర్థం కావటం లేదు.
ఈ ఇప్పుడు వచ్చి కావాలని క్రియేటివ్ చేస్తున్నాడు,
అన్న ఒక్కరు మాటలు ఒకరు మాట.
ఈ రోజు ఎవరు లేరు కదా, ఈ రోజు కాలనీ వాసులు ఎక్కడికి వెళ్ళారు? కాలనీ వాసులు ఎవరు లేకుండా మున్సిపల్ కమిషనర్ గారు ఒక్కడే వచ్చి ఆయన మనుషులను పెట్టుకుని వేయాల్సిన అవసరం ఏముంది? అంటే కలిష కలెక్టర్ గారు అడిషనల్ కలెక్టర్ గారి కంటే ఎక్కువ ఆయన క్యాడరు, అదన్నా చెప్పండి మాకు.
అది దౌర్జన్యంగా.
పోనీ ఏమన్నా ఉంటే మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరకు వచ్చి మాట్లాడమంటారు. నేను మున్సిపల్ కమిషనర్ గారి ఆఫీస్కి వెళ్ళి ఆ రోజు మాట్లాడడానికి వెళ్తే ఆర్టీఐ మాకు థర్టీ ఫైవ్ డేస్కి ఇచ్చారు. థర్టీ డేస్కి రావాల్సిన ఆర్టీఐ థర్టీ ఫైవ్ డేస్కి ఇచ్చారు. అది కూడా మేము కలెక్టర్కి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏం రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతున్నారో మాకు చెప్పండి, కనీసం అదైనా చెప్పండి. మీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయో చూపించమంటే మా దగ్గర ఏ ప్రూఫ్స్ లేవు, మీరు కోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకోమంటారు. మీ దగ్గర ప్రూఫ్స్ లేనప్పుడు మీరు ఎందుకు వేస్తున్నారు ఫెన్సింగ్? ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏమైంది? ఈ రకంగా మా మీద బ్లీడింగ్ ఇంజరీస్ అయ్యేంత వరకు మీరు దౌర్జన్యం చేస్తున్నారు అంటే మీరు ఎవరి భూములు తీసి ఎవరికి ఇస్తున్నారు ఒక మున్సిపల్ కమిషనర్ హోదాలో? అదేమంటే ఈ అడ్వకేట్ని తీసుకుపోయి లోపల వేయండి అని మాట్లాడుతున్నారు. ఎందుకు వేస్తారు మీరు దౌర్జన్యంగా అడ్వకేట్లను లోపల? దీని వెనకాల హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ నాయకుల అండదండలు ఉన్నాయి. ఏడు గుంటల భూమిని మీరు కబ్జా చేయడానికే కదా ఇదంతా ప్లానింగ్ చేసేది. మీరు ఎందుకు ఈ హైడ్రామాలు మొత్తం ఈరోజు ఇక్కడ ప్లే చేస్తున్నారు? అంటే మేము కలెక్టర్ గారికి పెట్టిన కంప్లైంట్లు, అడిషనల్ కలెక్టర్ గారి దగ్గర పోయిన కంప్లైంట్లు, మేము ఆల్రెడీ అందులో ఉన్నాము పొజిషన్ అని చెప్పడానికే కదా.
నిన్న సురేందర్ రెడ్డి మా బ్రదర్, మా తాత ముత్తాతలతో వస్తున్నటువంటి స్థిర ఆస్తి అండి ఇది. ఇది అన్స్టెన్సలీ ప్రాపర్టీ, సర్వే నెంబర్ ఎనభై తొమ్మిది అండ్ తొంభై రెండు సర్వే నెంబర్లో కలిసి ముప్పై ఒక్క ఎకరా ముప్పై నాలుగు గుంటల భూమి. ఈ సర్వే నెంబర్లో ఈ రెండు సర్వే నెంబర్లో కలిసి ఒక లేఅవుట్ గతంలో చేయడం జరిగింది. పదకొండు ఎకరాలతోటి మాత్రమే ఎకరాలతోటి మాత్రమే చేయడం జరిగింది. కాలనీ వాళ్ళ దగ్గర ఫోర్జ్డ్ అండ్ ఫ్యాబ్రికేట్ ఒక లేఅవుట్ పెట్టుకొని పదకొండు ఎకరాల ఇరవై ఏడు గుంటల ఒక లేఅవుట్ కాపీ చూపిస్తున్నారు. దాంట్లో మా స్థలం ఏదైతే పదకొండు ఎకరాలు పోను, మిగతాది ఏదైతే ఒక భాగం మిగిలిన స్థలాన్ని అది మాదిగా ఉంచుకున్నాము. మాకు అది ఎటు ప్లాట్ క్రాస్ బిట్ ఉందని రోడ్ వదిలేసుకొని ఇది ఇది మేము పెట్టుకున్నాము.
ఇది క్రాస్ బిట్ ఉందనేసి రోడ్ వదిలేసుకొని మేము ఇది అట్లానే ఉంచుకున్నాం.
దాని తర్వాత ఇది
దీని పక్క డాక్యుమెంట్స్లో కూడా ఏముంది ఎవిడెన్స్?
ఈ పక్క ఉన్నటువంటి నైబర్స్ ల్యాండ్లో కూడా మేము డాక్యుమెంట్ తీసుకోవడం కూడా జరిగింది. నైబర్స్ ల్యాండ్ అనే ఉంది, ఎక్కడ కూడా పార్క్ అని కానీ ఓపెన్ ప్లేస్ అని కానీ ఎక్కడ మెన్షన్ చేసి లేదు. దీని ద్వారా ఇదే కాకుండా ఈ వెంచర్లో వెంకటేశ్వర కాలనీలో ఇంకా రెండు పార్కు స్థలాలు ఉన్నాయి. దానికి సంబంధించిన ఈ డాక్యుమెంట్లు, ఈ డాక్యుమెంట్లో ఓపెన్ ల్యాండ్ అంటే అని చెప్పి బాజాబ్తా అక్కడ రాసింది. అక్కడున్న స్థా పార్కు స్థలాన్ని ఇదిగా చిత్రీకరించి రాజకీయ ఒత్తిడిల వల్ల, స్వార్జితం వల్ల రా ఈ మున్సిపల్ కమిషనర్ వీళ్ళ స్టాఫ్ అంతా వరకు వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళు ఏ దానికి ఆశపడి కకృతిపడి చేస్తున్నారో కానీ సంవత్సరాల తరబడి ఉన్నటువంటి ఆస్తి లోపల దౌర్జన్యంగా దీన్ని లాక్కోవాలని చూస్తున్నారు. గతంలో కూడా మున్సిపల్ చైర్పర్సన్ కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు. దానికి అండదండలు మున్సిపల్ కమిషనర్ కూడా అండదిచ్చినారు.
బెదిరిస్తున్నారు మమ్మల్ని అందరినీ.
మమ్మల్ని ఫోన్లో మాట్లాడితే ఎన్నోసార్లు ఆఫీస్కి వెళ్తే ఏం చేసుకుంటున్నారో వెళ్ళండి అన్నట్టుగా కొంచెం వల్గర్గా కూడా మాట్లాడడం జరిగింది. రెస్పాన్సిబిలిటీ ఎక్కడ కూడా మాకు ఇవ్వడం లేదు. మా evidence of document, sale deed, gift deed, పహనీలు nineteen fifty four నుంచి పహనీసు, కాసర పహనీలు, చెసానకరు, పాత ఆర్వారు, కొత్త ఆర్వారు till today two thousand nineteen వరకు కూడా మేము పహనీలు తీసుకున్నాం. మా పొజిషన్లో ఉన్నటువంటి భూమి, మేము ఆధీనంలో ఉన్నటువంటి భూమిలోకి అక్రమంగా మున్సిపల్ బడంగ్పేట్ మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి గత పదిహేను రోజుల నుండి నుండి క్రితమేమో ఓపెన్ ప్లేస్గా ఉంది కంప్లీట్గా, ఇందులో ఎలాంటి ఈ ఈ అక్రమ నిర్మాణాలు లేవు. అది ఏమైందో ఏందో తెలియదు. అంతకన్నా ముందే ఇలా వస్తున్నారంటని చెప్పేసి కాలనీ వాళ్ళు కూడా మేము కాలనీ వాళ్ళ పైన కూడా మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది.
పేపర్ దించేయమను, పేపర్ దించేయమను.
ఆ కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చింది. ఆ ఇంజంక్షన్ ఆర్డర్లో కూడా ఎవరు రావద్దు, ఇంటర్ఫియర్ కావద్దంటని చెప్పి కూడా ఉంది, ఇంటర్ఫియర్ కావద్దని కూడా ఉంది. సో వాళ్ళు ఎవరు రావట్లేదు. వాళ్ళు ఇచ్చే రిప్రజెంటేషన్ మీద ఆధారపడి మున్సిపల్ కమిషనర్ గారు చర్యలు తీసుకోకుండా వాళ్ళ దగ్గర సఫిషియంట్ ఎవిడెన్స్ ఏ డాక్యుమెంట్ లేదు, ఏది రిజిస్టర్డ్ డాక్యుమెంట్ లేదు, వాళ్ళ దగ్గర రికార్డ్ లేదు, లేదని
మేము ఇచ్చే కంప్లైంట్ల మీద చర్యలు తీసుకోవట్లేదు.
లేఅవుట్ కాపీ లేదు.
లేఅవుట్ కాపీ లేదు. మేము ఆర్టీఐ అండర్ ఆర్టీఐ యాక్ట్ కింద మేము సమాచార హక్కు చట్టం కింద ఒక సమాచారాన్ని కోరితే ఇందులో ఈ వెంకటేశ్వర కాలనీలో ఏదైనా పార్క్ స్థలాలు ఎంత ఉంది, ఖాళీ స్థలాలు ఎంత ఉన్నాయి, ప్లే గ్రౌండ్ ఎంత ఉందని అన్నిటికీ వివరాలు, దీని ఎంత స్థలం ఉందని వివరాలు ఇవ్వాలంటే చెప్పి అడిగితే దీనికి సంబంధించిన వివరాలు మా దగ్గర ఎలాంటివి లేవు. ఈ యొక్క లేఅవుట్ ఇది అప్రూవ్డ్ లేఅవుట్ కాదు, ఇది హెచ్ఎండిఏ లేఅవుట్ కాదు, ఇది డిటీసీపీ లేఅవుట్ కాదని చెప్పడం జరిగింది. మరి ఇది అప్రూవ్డ్ లేఅవుట్ కాదు, డిటీసీపీ లేఅవుట్ కాదు కానప్పుడు కమిషనర్ గారికి ఎలాంటి రైట్స్ ఉంటాయి, ఎలాంటి రైట్స్ ఉంటాయి? ఏ ఏది అదే ఒకవేళ రైట్స్ కమిషనర్ గారికి రైట్స్ ఉన్నట్టయితే ఎవిడెన్స్ ఆఫ్ డాక్యుమెంట్స్ చూపించండి అన్నాం, అది చూపించడం లేదు. మా పైన ఏమైనా తీసుకొచ్చిరా అంటే మేము కూడా కోర్టు నుంచి కూడా ఒక ఓఎస్ కొత్త నెంబర్ వేసేసి మళ్ళీ కమిషనర్ గారు కూడా పంపించడం జరిగింది. నోటీసులు కూడా పోయిన వాళ్ళకి సమన్స్ ఇష్యూ అయినాయి. సమన్స్ తీసుకున్న తర్వాత కూడా అప్పటి వరకు ఏం చేయని వ్యక్తి ఇంటెన్షన్గా కావాలని మేము కలెక్టర్ దగ్గరికి పోయి మూడు రిప్రజెంటేషన్ ప్రజావాణిలో ఇస్తే ఆ కలెక్టర్ గారు మేడం గారు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు రోజు మేము హియరింగ్ జరుపుతాను.
మేము పోయి
మీరు ఈ లోపల నిన్న ఏం చేసడం జరిగిందనంటే అందులో డ్రైనేజ్ చేయడం జరిగింది మేము లేని టైంలో. ఈ రోజు ఏం చేశారంటే ఈ ఫినిషింగ్ వేయడం జరిగింది.
ఫెన్సింగ్ అది కూడా మేము లేనప్పుడే, మాకు మాకు ఎటువంటి ఇంటిమేషన్స్ ఉండవు.
అంతా మేము లేనప్పుడే చేయడం జరిగింది. ఇందులో శాశ్వతమైన నిర్మాణాలు చేపట్టకుండా ఎక్కడెక్కడికెళ్ళి తీసుకొచ్చి ఆట ఆట వస్తువులు, పిల్లలు ఆడుకునే ఆట వస్తువులు, కుర్చీలు రాత్రి రాత్రి పూట తీసుకొచ్చి ఇవి చేయడం జరిగింది. కమిషనర్ గారికి బడంగ్పేట కమిషనర్ గారి పేరు మీద ఇది మా ఆస్తి అని ఆల్రెడీ ఇంజంక్షన్ ఆర్డర్ ఉంది సార్, ఇంటెన్షన్గా వచ్చి వర్క్ చేస్తున్నారని చెప్పి కేసు ఫైల్ చేసి కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు మేము కమిషనర్ గారికి పంపించడం కూడా జరిగింది సార్.
నా మీద తీసుకురండి మీరు ఇంజంక్షన్ ఆర్డర్ అంటున్నారు.
మాకు గతంలో చాలాసార్లు మేము పోయినప్పుడు కూడా డబ్బులు ఆఫర్ చేశారండి. ఇంటెన్షన్ అది చెప్ప చెప్పకూడదు.
ఎంత ఎంత ఆఫర్ చేసారు?
మీరు ఒకప్పుడు ఇంటెన్షన్గా ఒకటి రాజకీయంగా ఉండి వాళ్ళు ఇప్పుడు ఏది లేనప్పుడు ఇన్ని డాక్యుమెంట్ అడుగుతున్నప్పుడు డి గారు అన్ని డాక్యుమెంట్లు చూశారు.
ఇది వాంటెడ్లీ ఇంటెన్షనల్ సార్. ఇది
సేల్ డీడ్ చూపించాను, పహానీలు చూపించాను, ఇవన్నీ చూపించాను. ఇవన్నీ చూపించిన తర్వాత అన్నీ మీకే ఉన్నాయండి, మాకు పైనుంచి ప్రెషర్ ఉంది. పైనుంచి ఎవరు అంటే కమిషనర్. మీరు కమిషనర్ గారు చెప్పండి, మేము పక్క జరిగిపోతాం, మాది ఏం లేదండి, మేము సబార్డినేట్ అని చెప్పి వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు.
ఒక రెండు రోజులు.